namasthe Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై దాడికి నిరసనగా ఈరోజు పొదిల్లో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ర్యాలీ మరియు తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. స్థానిక ఏబిఎం కాంపౌండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమాన్ని మరియు ధర్నాను నిర్వహించి అనంతరం ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు ఎంఏఎఫ్ నాయకులు పాల్గొని Chief Justice of India B R Gavai పై జరిగిన దాడిని వారు తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇది కేవలం చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడి మాత్రమే కాదని దేశ న్యాయ వ్యవస్థ మీద ప్రధానంగా రాజ్యాంగంపై దాడిగా చూడాలని పలువురు నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల ఎంఆర్పిఎస్ మరియు ఎంఎస్పి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వేల్పుల సురేష్ మాదిగ, కరాటపు ఐజక్, తంగిరాల అపిరస్, బోదాల బెంజమిన్, కరాటపు అశోక్, నెహేమియా వేల్పుల, ఎలీషాబాబు, జోసెఫ్, చైతన్య, కృపాశేఖర్, సుధీర్, నాగరాజు, దినేష్, గాబ్రియల్, అజయ్, అరుణ్, చిన్నబాబు, అజిత్, గుడిపాటి ప్రసాద్, కొమ్ము శామ్యూల్, నరసింహ, పెద్ద అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పొదిలి మండలంలో పౌరు హక్కుల సభలు అసలు జరగట్ల. పొదిలి మండలంలోనే అసలు జరపట్ల, ఎక్కడ జరపట్ల. దళితుల వాడల్లో మీటింగ్ పెట్టట్లేదు సార్. ఎంఆర్ఓ తరఫున మీరు ప్రతి గ్రామంలో దళిత వాడల్లో గ్రామ సభలు నిర్వహించాలని కోరుతున్నా. ఎందుకంటే ప్రతి గ్రామంలో జరగట్లే ఇప్పుడు కూడా. ఎందుకంటే మా విషయాలు దళితులు జరిగిన విషయాలు కానీ ఏమైనా కానీ మీ మీ దాకా రాట్లా. మీరు కానీ కాదు సార్. ఇప్పుడు పౌరు పౌరు దిన అది పౌరు హక్కుల దినోత్సవం దాని తరఫున మీరు పెట్టాలి సార్.
మనకే ఇన్సిడెంట్స్ నుంచి మా దృష్టికి తీసుకొస్తే పౌర హక్కుల దినోత్సవం
మీరు పెట్టట్లే అసలు పొదిలి మండలంలో అసలు పెట్టట్లా, ఇంతవరకు పెట్టలేదు సార్.
పౌర హక్కుల దినోత్సవం సోషల్ వెల్ఫేర్
లేదు సార్, ఏ మండలం పొదిలి గ్రామంలో ఇరవై మూడు గ్రామాలు మాదిగపల్లి ఉన్నాయి, మిగతా ఉన్నాయి.
కాదు కాదు కాదు
ఆపన్న ఎక్కడ జరిగినాయి? ఎక్కడ లేదు.
కాదు కాదు
ఏదున్నా కానీ దళిత వాళ్ళు ఇప్పటికీ అన అత్తయ్య ఉన్నాయి కానీ ఏ ముందుకు రావట్లేదు సార్. కొంచెం దయించి దళిత వాళ్ళను కూడా చూడమని.
పౌర హక్కులకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలా, social social welfare department lead తీసుకోవాలా.
అవును సార్, చేయట్లేదు కదా,
బట్ అన్ఫార్చునేట్లీ అన్ని డిపార్ట్మెంట్స్ రావట్లేదు, మేము మాత్రం కండక్ట్ చేస్తూనే ఉన్నాం.
కండక్ట్ చేశారు కానీ దళిత సంఘాలను కూడా కనీసం.
సో మీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పౌర హక్కుల దినోత్సవం అంటే సంఘాలు ఏముందో అక్కడ ఉన్న వాళ్ళ వరకు అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ ప్రాపర్గా కండక్ట్ చేయడం లేదని మాకు ఒక సర్క్యులర్ వచ్చింది. దాని ప్రకారము నెక్స్ట్ టైం నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ ఎవరైతే ముందు లీడ్ తీసుకోవాలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుని కండక్ట్ చేస్తాం ఖచ్చితంగా.
బిఆర్ గవా మీద జరిగిన దాడిని నిరసిస్తూ ఎమ్ఆర్పిఎస్ తరఫున శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పొదిలి మండలంలోని ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాం, ఇవ్వటం జరిగింది. దళితులపై దాడిని ఖండిస్తూ.
నా ఉద్దేశంతో చాలా మంది కూడా ఆ- అది ఆ చెప్పే విధానంలో లేకుండానే వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నారు. కాబట్టి కంపల్సరీగా మాత్రము గవాయి మీద ఎవరైతే చేసినారో శిక్షించాలనేసి ఎంఈఎఫ్, ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎస్ తరఫున మాట్లాడుతున్నాము. ఈ మీ దృష్టికి కూడా, విలేకరుల దృష్టికి కూడా తీసుకొస్తున్నాము.